నమస్కారం. ఈరోజు మనం అనునాసికములు అంటే ఏంటి, వాటికి ఆ పేరు ఎందుకు వచ్చింది, వాటి యొక్క ప్రాధాన్యత ఏమిటి అనే వాటి గురించి ముచ్చటించుకుందాము. ఏదో నా తృప్తి కోసం నేను ప్రతిసారి చెప్తున్నట్టే ఇవేవి మీకు తెలియనివి కాదు, మీకు నేను కొత్తగా చెప్పేవి అంతకన్నా కాదు. కాకపోతే మనం ఇంకొంచెం సేపు తెలుగు భాష తల్లి యొక్క వర్ణోత్పత్తి, అందులో ఉచ్చారణ యొక్క ప్రాధాన్యతను గురించి ముచ్చటించుకుంటే అదొక తృప్తిగా ఉంటుంది. కాబట్టి ఈరోజు మనము అనునాసికముల గురించి ముచ్చటించుకుందాము. ఇప్పటి వరకు మనము కంఠ్యములు, తాళవ్యములు, ఓష్ట్యములు, మూర్ధన్యములు, దంత్యములు, కంఠతాళవ్యములు, కంఠోష్ట్యములు అనే వాటి గురించి చర్చించుకున్నాము. కానీ వాటి ఉత్పత్తికి ఏవేవి ప్రధాన పాత్రను వహిస్తున్నాయి అనే దాని గురించి మాత్రం ఇప్పటిదాకా మనము ప్రస్తావించుకోలేదు. ఎవరైనా మాకు సాఫ్ట్వేర్ బాగా వచ్చు అని అన్నారనుకోండి, ఆ సాఫ్ట్వేర్ని సరిగ్గా పని చేయించగల హార్డ్వేర్ కూడా ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఒక మిషన్ దర్జీ కుడుతున్నాడంటే ఆ దర్జీకి ఆ మిషన్కి ఏమైనా కనుక రిపేర్ వస్తే దాన్ని చేయగల చాకచక్యం కూడా కలిగి ఉండాలి. దానికి అవి ఏవేవి భాగాలు ఉన్నాయి, ఆ భాగాలు ఏ విధంగా పనిచేస్తున్నాయి అనే విధానాన్ని కూడా కొంత మరీ పూర్తిగా కాకపోయినా తెలుసుకుని ఉండాలి. అదేవిధంగా మనం ఇప్పటి వరకు కూడా ఉచ్చారణలో, వర్ణోత్పత్తిలో, భాషోత్పత్తిలో ఏవేవి జరుగుతున్నాయి అనేది ఇప్పటి వరకు ప్రస్తావించుకున్నాం. కానీ ఆ ప్రధాన కార్యక్రమంలో ఉండే ప్రధాన విభాగాలు ఏవి, ఏ విభాగాలు పనిచేయటం వల్ల, ఏ విధంగా పనిచేయటం వల్ల అది జరిగింది అనే దానిలో మరికొంత స్పష్టత కావాలంటే ఆ విభాగాలు ఏంటో కూడా ఒకసారి సంస్మరించుకుని వాటిని గౌరవించాలి. అంతే కదా అండి. సరే రండి, అవేంటో కూడా చూద్దాము. ఇక్కడ వర్ణోత్పత్తి మూడు ప్రధాన విభాగములను కలిగి ఉంటుంది. ఒక వాక్యంలో చిన్నప్పుడు చెప్పేవాళ్ళు, ఒక వాక్యం సంపూర్ణంగా ఉండాలి అంటే అందులో ఒక కర్త, ఒక కర్మ, ఒక క్రియ. పని చేసేవాడు కర్త, పని అనేది కర్మ, పని యొక్క ఫలితాన్ని అనుభవించేవాడు కూడా కర్మ, పనిని మాత్రమే తీసుకుంటే అది క్రియ. కర్త, క్రియ, కర్మ. కానీ మనం మామూలుగా ఎలా మాట్లాడతాం? కర్మలోనే క్రియ ఫలితం కూడా ఉండి ఉంటుంది. కాబట్టి ఇదే విధంగా మన వర్ణోత్పత్తి, ఉచ్చారణ, మౌఖికము అనేది జరిగేటప్పుడు మూడు ప్రధాన భాగాలు ముఖ్యమైన పాత్రను వహిస్తున్నాయి. ఆ మూడు ప్రధాన భాగాలని ఏమంటారంటే స్థానము, కరణము, ప్రయోగం. స్థానము అంటే ఇప్పుడు మనం కంఠముల గురించి చెప్తున్నప్పుడు ఈ కంఠము అనే స్థానము మనకి పనిచేస్తుంది. దానికి ఒక పరికరణం ఉండాలి, ఉపకరణం ఉండాలి, దాన్ని పని చేయించే కరణం, పనిముట్టు. అది మనం ఏమంటున్నాం? ఈ నాలుక వచ్చేసి ఈ కంఠాన్ని తాకి చెప్తోంది, ఈ నాలుక వచ్చేసి ఈ దవడల్ని తాకి వర్ణాన్ని ఉత్పత్తి చేస్తోంది, ఈ నాలుక వచ్చేసి ఈ పెదవుల్ని తాకుతూ మనని వర్ణోత్పత్తి చేస్తుంది, నాలుక మూర్ధాన్ని తాకుతూ పదములని వర్ణములని ఉత్పత్తి చేస్తోంది, నాలుక కొస దంతాలని తాకుతూ వర్ణోత్పత్తిని చేస్తోంది అంటూ ఈ నాలుక అనే దాన్ని మనం ఒక పరికరంగా వాడుతున్నాం. ఉపకరము అని కూడా అంటారు. ఉపకారం చేసే పనిముట్టు అంటే ఒక స్థానం ఉంది ఇక్కడ. దంతములు అనేది ఒక స్థానము, అవి నిలకడగానే ఉన్నాయి. దానిని ఈ నాలుక అనేది వచ్చేసి తాకుతోంది, దానివల్ల పదం ఉత్పత్తి అవుతుంది. అంటే ప్రయోగిస్తున్నాయి, ఒక పనిని చేస్తున్నాయి. అంటే మూడు విభాగాలుగా కనుక చూసుకుంటే మొదటిది స్థానము, రెండోది కరణము, మూడవది ప్రయత్నము. ఈ నాలుక కనుక ప్రయత్నించకుండా ఉందనుకోండి, ఎక్కడ ఉన్న శబ్దం అక్కడే ఉండిపోతుంది. ఆ నాలుక ఏం చేస్తుంది? ప్రయత్నిస్తుంది. ఎక్కడైతే నిలకడగా మన ముఖం అంతా ఉందో ఆ తాలువని నిలకడగా ఉన్న తాలువను వెళ్ళి ఈ నాలుక తాకి అక్షర ఉత్పత్తిని చేస్తుంది, అచ్చులను ఉత్పత్తి చేస్తుంది, హల్లులని ఉత్పత్తి చేస్తుంది, ధ్వని బయటికి రావటానికి సహాయపడుతుంది. మనం ఇప్పటి వరకు కంఠం గురించి, దవడల గురించి, పెదవుల గురించి, మూర్ధన్యం ఆఖరికి మెదడు గురించి కూడా మాట్లాడుకున్నాం, పళ్ళ గురించి, దంతముల గురించి కూడా మాట్లాడుకున్నాం. కానీ మన శ్వాస ప్రక్రియకి ఎంతో ముఖ్యమైనది ఈ నాసిక. ఈ నాసిక ద్వారానే మనము గాలిని పీలుస్తూ విడుస్తూ మన జీవన పరిణామాన్ని పెంచుకుంటూ ఉంటున్నాము. ఈ విధంగా ఉన్నప్పుడు ఈ నాసిక ఏం చేస్తోంది? వర్ణోత్పత్తిలో నాసికకు కూడా ప్రధానమైన పాత్ర ఉందా? ఉంటే ఆ నాసిక ఏ విధంగా సహాయపడుతోంది? ఈ నాసిక రెండు ముఖ్య భాగాలని కలిగి ఉంది. ఒకటి నాసికా కుహరము, అంటే గుహ లోపలికి వెళ్తుంది, వెళ్ళిన దాని నుంచి మళ్ళీ మనకి బయటికి విడుస్తుంది. అంటే రెండు నాసికా ద్వారాలు ఉన్నాయి, ఒకటి నాసికా కుహరము అనేది కూడా ఉంది. ఈ నాసికా కుహరమునకు చేరిన భాషతో భావముతో కూడిన శబ్దము నాసికా గుహను చేరి అక్కడ నుంచి ఈ నాసిక యొక్క రెండు రంధ్రములు అని మనం అంటున్నాము, రెండు ద్వారముల సహాయంతో పలుకపడుతుంది. కాబట్టి ఆ వర్ణములను అనునాసికములు అని అంటున్నాం. అంటే నాసికతో అనుబంధం ఉంది, వాటికి స్నేహం ఉంది, మైత్రి ఉంది, నాసిక సహాయపడుతుంది. కాబట్టి ఆ వర్ణములు మన ఉత్పత్తి స్థానమైన దగ్గర నుంచి వచ్చేసి ప్రకటింపబడటంలో ముఖ్యమైన పాత్రధారి నాసిక. కాబట్టి వాటిని మనము అనునాసికములు అని వాటిని కీర్తిస్తున్నాం, పలుకుతున్నాం అనద్దు. ముక్కుతో పలికేవి అనునాసికాలు అంటే ఏంటో కొంచెం నాకు అది కొంచెం ఇంకాస్త మంచి పదజాలాన్ని వాడితే బాగుంటుందేమో అనిపించి నాసిక ద్వారా ప్రకటింపబడుతున్న వర్ణములను అనునాసికములు అని కీర్తిస్తారు. ఇందులో ఏమైనా తప్పుందా అండి? మీరే చెప్పండి. అయితే ఈ అనునాసిక శబ్దాలు, అనునాసిక పదాలు, అనునాసిక హల్లులు ఏవి అంటే మన పెద్దవాళ్ళు ఆలంకారికులు ఏమని చెప్పారంటే, మనకి కవర్గము, చవర్గము, తవర్గము, తవర్గము, పవర్గము అని 5 వర్గాలు ఉన్నాయి. కాబట్టి 5 వర్గాలలోని చివరి అక్షరం అనునాసికము అని ఆలంకారికులు సూత్రీకరించారు. అవి ఏమిటి అంటే జ్ఞ, ఇని, అణ, నా, మ. అయితే ఇంకొక సాంప్రదాయం కూడా ఉంది. మనం మామూలుగా రా పలికేప్పుడు రా అంటున్నాము, రు అనేప్పుడు అరు అంటున్నాం. అదే విధంగా నా అనేప్పుడు నా అంటున్నాము. ఈ త ట ఠ డ ఢ నా అన్నప్పుడు మనకి గుర్తుగా ఉండటానికి అణ అంటాం, కానీ అణ అని రాయం, అణ అంటాం. అదే విధంగా ఇప్పుడు ఈ జ్ఞ, ఈ ఇని, ఈ నా, ఈ నా, ఈ మా కాకుండా పూర్ణానుస్వారము అంటే మనం సున్నా అంటున్నాం. ఈ సున్నా ఈ హల్లుల జాబితాలో లేదు, అది అచ్చులకి హల్లులకి వచ్చే ఉభయాక్షర వర్గంలో ఉంది. ఆ ఉభయాక్షరమైన పూర్ణానుస్వారం కూడా వచ్చి ఈ అనునాసిక వర్గంలో చేరింది. ఇది కేవలము ధ్వనిని బట్టి, దాని మౌఖిక యొక్క లక్షణాన్ని బట్టి, దాని ఉచ్చారణని బట్టి మనం దానిని అనునాసిక వర్గంలో చేర్చాము. కానీ లేఖనంలో దాని ప్రత్యేకత అది కలిగి ఉంది. వీటిల్లో దాగిపోయి ఏమీ లేదు. ఉచ్చారణలో మాత్రమే, మౌఖికంలో మాత్రమే అంతర్లీనంగా మనము పలుకుతున్నప్పుడు కొంచెం శ్రద్ధగా నిశితంగా కనుక పరిశీలిస్తే ఈ అనునాసిక శబ్దము దానిలో కూడా వినిపిస్తూ ఉంటుంది. అది ఏంటో చూద్దాం. అసలు ఎందుకు అది వచ్చింది అనేది కూడా చూద్దామండి. జ్ఞ, ఇని, అణ, న, మ మరియు సున్నా అనుస్వారం, ఇవి అనునాసిక వర్గానికి చెందిన వర్ణములు. అంటే ఇందులో 5 హల్లులున్నాయి, ఒక ఉభయాక్షరం ఉంది. ఆ సున్నాకు ఒక ప్రత్యేకత కూడా ఉంది. ఆ సున్నా లేఖనంలో దానికి అదే ఉంది, కానీ మౌఖికంగా మనం ఉచ్చారణ చేస్తున్నప్పుడు ఆ సున్నాలో, అంటే సున్నా ఉన్న పదములో, పూర్ణానుస్వారం ఉన్న పదములో మనకి నా, మా అనే ఈ రెండు కూడా, ఈ నా, ఈ మా కూడా మనం తెలియకుండానే వాటిని పలుకుతాం, దాగి ఉంటాయి ఉచ్చారణలో, కానీ లేఖనంలో మాత్రం మనకి గమనించలేము, మనం గమనించలేము. దానికి ఉదాహరణగా తీసుకుంటే నందనము, నందుడు, నన్ను, నన్ను ఆ పలికినప్పుడు మనం రాస్తున్నప్పుడు నాకు సున్నా పెడుతున్నాము, రాస్తున్నాము, కానీ పలికేటప్పుడు ఈ విధంగా పలుకుతాం. నందకము, నందుడు, ఆనందము అన్నప్పుడు మీరు కనుక వింటే, జాగ్రత్తగా వింటే మీకు అందులో న న అనేది నకారం పలుకుతూ ఉంటాం. అదేవిధంగా మా ఇక్కడ పలుకుతాం అందము, చందము, పందెము, చందనాన. సామాన్యంగా ఈ నాత అనే వచ్చే చోట న్ అనేది పలకబడుతుంది. మిగతా హల్లులు వచ్చే చోట మా అనే శబ్దము మనకి వినిపిస్తూ ఉంటుంది. అది కూడా అంతర్లీనంగా. మనం లేఖనంలో ఎటువంటి భేదము మనము గమనించలేము. ఎందుకంటే పూర్ణానుస్వారం మాత్రమే లేఖనంలో వస్తుంది. కానీ మౌఖికము ఉచ్చారణ అప్పుడు మాత్రం కొన్ని పదములు మ్, అమ్ము, అందము, చందము, కంద ఈ అనేటప్పుడు మనం సున్నాని మాకుడు చేసి పలుకుతాం. అంశుమ, అంశము. ఇదే విధంగా మరికొన్ని పలికేటప్పుడు ముఖ్యంగా నా, త, మిగతా కొన్ని మనం గమనిస్తే తెలుస్తుంది. ఆ హల్లులతో వచ్చి ఉన్న పూర్ణానుస్వారాన్ని పలికేటప్పుడు ఉన్న ఉన్న అనేది పలుకుతున్నాం. అది వ్యాకరణాలందరూ నకారము, పొల్లు నకారము, ధృతము అని ఏవేవో పేర్లు చెప్తారు. అవి మనకి ఇప్పుడు వద్దు. మనకు కావాల్సింది మాత్రం కేవలము ఉన్న. ఆ ఉన్న అనే నకారం ఎప్పుడు పలుకుతున్నామో చూడండి. నందుడు, నందకము, ఆనందము, తందనాన, తందనాన, నా త అనే హల్లులతో పాటుగా వచ్చిన అనుస్వారాన్ని మనం నకారంతో కలిపి పలుకుతున్నాము. అది కాకుండా అందము, చందము, పందెము, కందము అనే వాటిని పలికేటప్పుడు మకారాన్ని పలుకుతున్నాము. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక పదాన్ని ఇవ్వబడ్డారు. ఇందులో అందము, చందము, చందనము, అంద చందము అన్నప్పుడు ఒక దాంట్లో మా పలుకు పడుతోంది, ఒక దాంట్లో నా పలుకు పడుతోంది. అందము లాగానే చందనము చూసుకోండి. ఇక్కడ పలికేటప్పుడు ఇది మౌఖికం, కానీ లేఖనంలో ఏమని రాస్తున్నాం? చందనం. అదే చాట పలుకుదాం అనుకోండి, చందురుడు, చందమామ, చందమామ.
ఈ విధంగా పలుకుతుంది. అదే విధంగా మనము వర్గ పంచమాక్షరం వర్గంలో ఉండే చివరి అక్షరం గురించి చూసుకుంటున్నప్పుడు వాంగ్మయం ఇది ప్రథమాక్షరంగా రాదు. జ్ఞానము ఇది ఒత్తుగా మాత్రమే వస్తుంది, పదంలో వరుసలో రాదు. గణము, వాన, కమలం వీటిల్లో ఉండే అనునాసికాలని గుర్తించండి అని అడిగారు అనుకోండి, జ్ఞానములో ఉండే ఇది మాత్రం అనునాసికం. వాంగ్మయములో ఉండే ఈ పైన సారీ అండి, వాంగ్మయంలో ఉండే జ్ఞా అనునాసికము, జ్ఞానములో ఉండే ఇని అనునాసికము, గణములో ఉండే అణ అనునాసికము, వానలో ఉండే న అనునాసికము, కమలములో ఉండే మ అనునాసికము. ఈ విధంగా అనునాసికములు తెలుగు భాషలోని స్పష్టమైన ఉచ్చారణకి చాలా సహాయం చేస్తూ ఉంటాయి. మరికొన్ని విశేషాలని వచ్చే ఎపిసోడ్లో మనం ముచ్చటించుకుందాము. అనునాసికాల గురించి ఇంకేమైనా కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త అభ్యాసాలు కనుక మీకు తెలిస్తే మీరు కామెంట్స్ రూపంలో రాసి తెలుగు తల్లికి సేవ చేసుకుంటారని, మన అందరినీ కూడా చక్కటి వెలుగు వైపునకు పయనింపచేస్తారని ఆశిస్తూ నేను ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగిస్తాను. నమస్తే. జై తెలుగు తల్లి.